ప్రాప్తం. రామయ్య కోమటి దగ్గర గుమాస్తాగా ఉండేవాడు. అతనికి కొత్తగా పెళ్ళయింది. భార్య అందగత్తె, చదువుకున్నది, తెలివితేటలు గలది. కట్నము లేకపోయినా చేసుకున్నాడు. ఒకరోజు నిద్ర లేస్తూనే కళ్ళు తెరవగానే లక్ష్మీదేవిలా అలంకరించుకొని భార్య కనిపించింది. నిద్ర లేస్తూనే నీ మొహం చూశాను, ఈ రోజు ఎలా ఉంటుందో అన్నాడు. ఆమె చిరునవ్వు నవ్వి నా మొహం చూసిన వారికి మంచే జరుగుతుంది అన్నది. తన భార్య మాట ఎంతవరకు నిజమవుతుందోనని ఆలోచిస్తూ తన కాలకృత్యములు తీర్చుకొని షాపుకు వెళ్ళాడు. రామయ్యకు ముందు వెనక ఎవ్వరూ లేరు. తల్లి తండ్రి చనిపోతే దిక్కులేని వాణ్ణి ఒక అవ్వ చేరదీసింది. తన మనవడిలా ఉన్నానని చెప్పి పెంచి పెద్దవాణ్ణి చేసింది. ఆ అవ్వని వదిలి పట్నం వచ్చేశాడు. అవ్వని చూడాలనిపించినా తను కూడా వస్తానంటుందేమోనని వెళ్ళడం మానేశాడు. ఆ ఆలోచనలతో పరధ్యానంలోనే షాప్ దాటి ముందుకు వెళ్ళి తర్వాత వెనక్కి వెళ్ళాడు. షాప్లోకి వెళ్ళిన తర్వాత షావుకారు కోపంగా ఉన్నాడు. ఆలస్యంగా వచ్చినందుకు చిరుబురులాడాడు. బేరాలు కూడా సరిగ్గా లేవు. షాపు కట్టేసి ఇంటికి వస్తుండగా కొందరు అవ్వ ఊరి వారు గుర్తుపట్టి పిలిచారు. రామయ్య, అవ్వ నీ మీద బెంగతో మంచం పట్టింది. నిన్నే తలుస్తుంది. అవ్వకి ఇంట్లో బంగారంతో లంకె బిందెలు దొరికాయి. మంచి ఇల్లు కట్టుకొని పొలము గట్రా కొంది. నిన్ను కలవరిస్తూ మన ఊరు వాళ్ళను తలా దిక్కుకు పంపించిందిరా అన్నారు. ఇంటికి వెళ్ళి భార్యను వెంటబెట్టుకుని ఆ గ్రామంకి వెళ్ళాడు. అవ్వ మంచం మీద నుండి లేచి మనవణ్ణి ఆప్యాయంగా నిమిరింది. అతని భార్యను చూసి మురిసిపోతూ, అమ్మాయి, మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళకండి అని చెప్పింది. రామయ్య అవ్వ దగ్గరే ఉండి వ్యవసాయం చేసుకోసాగాడు. కొంతకాలానికి రామయ్య భార్య ప్రసవించింది. మగపిల్లాన్ని కని గారాబంగా పెంచసాగింది. రామయ్య సంసారం సుఖ సంతోషాలతో ఆనందంగా గడిచింది.